Hi hello welcome to my channel. ayodhya లో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ముగించుకొని ఢిల్లీ చేరుకున్న ప్రధాని Narendra Modi దేశంలో కోటి ఇళ్లపై rooftop సోలార్ని ఏర్పాటు చేసే లక్ష్యంతో ఒక కొత్త పథకాన్ని అయితే ప్రవేశపెట్టారు. ఆ పథకం పేరే ప్రధానమంత్రి సూర్యోదయ యోజన. ఈ పథకాన్ని ఇటీవల ప్రారంభించినట్టు ట్వీట్ చేసిన విషయం తెలిసిందే. దీన్నే solar rooftop scheme two thousand twenty four అని కూడా పిలుస్తూ ఉన్నారు. దీన్ని స్వయంగా ప్రధానమంత్రి Narendra Modi ప్రారంభించారు. దీని ద్వారా ప్రజలు తమ ఇళ్లకు కావాల్సిన విద్యుత్తుని తామే సోలార్ ప్యానెళ్ల ద్వారా ఉచితంగా అయితే పొందగలరని, దాంతో వారికి కరెంటు బిల్లు సమస్య పోతుంది అని అయితే పేర్కొన్నారు. ఈ పథకం కోసం solar rooftop dot gov dot ఇన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఇది నిరంతరాయంగా జరిగేటటువంటి ప్రక్రియ. దీనికి ఒక లాస్ట్ డేట్ అనేది ఇవ్వలేదు. దీని ద్వారా పేద మధ్యతరగతి ప్రజలకు కరెంటు బిల్లులు తగ్గుతాయని ప్రధాని అభిప్రాయపడ్డారు. ఇంధన రంగంలో భారతదేశం రూపురేఖలు మారతాయని కూడా పేర్కొన్నారు. ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే అర్హతలను ఒకసారి చూసుకుందాం. ఈ పథకం కోసం అప్లై చేసుకునేవారు తప్పనిసరిగా భారతీయులై ఉండాలి. ఆ వ్యక్తికి సంవత్సర ఆదాయం రెండు లక్షల కంటే తక్కువ ఉండాలి. అప్లై చేసుకున్న వ్యక్తి ఇంటిపైన సోలార్ ప్యానెళ్లు ఏర్పాటు చేసేందుకు సరిపడా ఖాళీ జాగా కూడా ఉండాలి. ఇప్పటి వరకు ఏ పథకం కింద సోలార్ ప్యానెళ్లను ఏర్పాటు చేసుకొని ఉండకూడదు. సోలార్కి సంబంధించి రైతన్నలకు సోలార్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి సోలార్ ఉపయోగాన్ని ప్రోత్సహించడం కోసం ప్రధానమంత్రి ఒక స్కీమ్ని అయితే విడుదల చేసింది సెంట్రల్. సో ఆ స్కీమ్ కింద ఇప్పటి వరకు సోలార్ ప్యానెల్ అయితే తీసుకొని ఉండకూడదు. ఆ వ్యక్తి ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండకూడదు. ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే అడిగేటటువంటి డాక్యుమెంట్స్ అనేవి ఖచ్చితంగా ఉండాలి. దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఒకసారి చూసుకుందాం. Mobile number compulsory, email I D ఉండాలి, Aadhaar card, address proof, identity card, family ration card, ఆదాయ certificate, bank passbook, passport size photo, విద్యుత్ బిల్ అయితే ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వారి మీద మాత్రమే విద్యుత్ బిల్ అనేది ఉండాలి. దీన్ని అప్లై చేసుకోవాలంటే దీనికి సంబంధించిన అధికారిక website అనేది నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంచాను. అక్కడ నుంచి మీరు సంబంధించిన వెబ్సైట్లోకి తీసుకువెళ్తుంది. అక్కడ నుంచి మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. మీరు వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత రైట్ కార్నర్లో అప్లై ఫర్ rooftop solar అని కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయాలి. ఆ తర్వాత అక్కడ మీ రాష్ట్రం, జిల్లా, మీకు అక్కడ మీకు పవర్ కంపెనీ వివరాలు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అలా ఇచ్చిన తర్వాత వినియోగదారుని యొక్క అకౌంట్ నెంబర్ అనేది అడుగుతుంది. అలా అకౌంట్ నెంబర్ ఇచ్చి మీరు రిజిస్టర్ అవ్వాల్సి ఉంటుంది. దాని తర్వాత అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయాలి. తర్వాత అప్లికేషన్ను సబ్మిట్ చేయాలి. ఇలా రిజిస్టర్ అయిన వారు ఆ తర్వాత తమ మొబైల్ నెంబర్ ఉపయోగించి solar rooftop dot gov డాట్లో login అవ్వచ్చు. ఈ స్కీమ్ ద్వారా సోలార్ ప్యానెళ్లు వేయించుకునే వారికి కేంద్రం ముప్పై నుంచి డెబ్బై శాతం వరకు సబ్సిడీ అయితే ఇస్తోంది. అయితే ఈ సబ్సిడీ ఆయా రాష్ట్రాల వారీగా వేరువేరుగా ఉంటుంది. ఒక్కో ఇంటికి మ్యాక్సిమం పది కెపాసిటీ సోలార్ ప్యానెళ్లను ఏర్పాటు చేస్తారు. అప్లికేషన్ పెట్టుకున్న పదిహేను నుంచి ఇరవై రోజుల్లో పరిశీలించి అర్హత ఉన్నవారికి సోలార్ ప్యానెళ్లు కేంద్రమే ఏర్పాటు చేస్తోంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో మీకైతే అర్థమైందని అనుకుంటున్నాను. మీరు కనుక సోలార్ ప్యానెళ్ళు కావాలంటే అప్లై చేసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends.